ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను tenaliలో నిర్వహించారు. సేవా కార్యక్రమంలో భాగంగా వృద్ధాశ్రమంలో అన్నదానం చేశారు. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా tenali శాఖ నాయకులు అంబటి శ్యాంసాగర్, కార్యదర్శి అచ్యుత సాంబశివరావు ఆధ్వర్యంలో బుధవారం బుర్రిపాలెం రోడ్డులోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో అన్న వితరణ చేశారు. సంస్థ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరించే జర్నలిస్టులు ఆశ్రమానికి విరాళం అందించడంపై సంతోషం వ్యక్తం చేశారు. 2007లో ఆవిర్భవించిన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పలు శాఖలుగా విస్తరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోందని ఫెడరేషన్ tenali డివిజన్ అధ్యక్షుడు అంబటి శ్యామ్ సాగర్ అన్నారు. జిల్లా నాయకులు కనపర్తి రత్నాకర్, గౌరవ సభ్యులు ఎస్ఎస్ జహీర్, గరేటి సాంబశివరావు, దేవరపల్లి నాగరాజు, చింతామణి, ఉన్నం భూషణం, నాగమల్లేశ్వరరావు, కోడూరి నాగరాజు, శ్రీరామ్ సుభాష్, మలేపాటి తిరుమలేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
2007 సంవత్సరంలో స్థాపించబడిన ఏపీడబ్ల్యూజేఎఫ్ tenali డివిజన్ వారు ఈ ఆశ్రమానికి ఈరోజు ప్రత్యేకమైన ఏర్పాట్లు, భోజన నిమిత్తం విరాళం అందించారు. ప్రెసిడెంట్ శ్యామ్ సాగర్ గారు. ఇక్కడ ప్రెస్ యొక్క విశేషం ఏంటంటే ప్రజల యొక్క ఉన్న విషయాలు, లోపాలు ప్రభుత్వాన్ని తీసుకెళ్ళి ఆ ప్రభుత్వం ద్వారా ప్రజలకి న్యాయపరమైన సేవలు అందించడానికి ఎంతో కృషి చేస్తుంటుంది. ప్రభుత్వానికి మేలుకొలుపు పత్రికా విభాగం, అది ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉన్నది. అటువంటి మహనీయులు ఇక్కడ రావటం కూడా నాకు చాలా సంతోషం. ఈ యొక్క ఫెడరేషను నిత్యనూతనంగా ఎప్పుడూ వర్ధిల్లాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను ఆంధ్రప్రదేశ్ working journalist federation Tenali division అధ్యక్షుడిని. ఈరోజు ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహించుకుంటుంది. 2007లో ప్రారంభమైన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ association అంచెలంచెలుగా ఎదుగుతూ రాష్ట్రంలో అనేక చోట్ల సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తుంది. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మా అదృష్టం, ఈరోజు వజ్రాల రామలింగాచార్య ఆధ్వర్యంలో గాంధీ ఆశ్రమంలో వృద్ధులకి అన్న వితరణ కార్యక్రమానికి మేము సహాయం అందించడం జరిగింది. గతంలో కూడా అందించాము. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల నిర్వహించుకుంటున్నాం కనుక ఇక్కడ కూడా నిర్వహించుకోవాలన్న ఉద్దేశంతో మా యూనియన్ సభ్యులందరితో కలిసి ఈరోజు ఇక్కడ రావటం జరిగింది. మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఫెడరేషన్ కానీ జే కానీ యూనియన్లు ఏమైనప్పటికీ కూడా అందరూ కలిసికట్టుగా ఉంటూ మనకి వచ్చిన దాంట్లో ఒక కొంత భాగాన్ని వృద్ధులకు, అనాథలకు ఇవ్వగలిగితే మనకి అదే.